వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది అండి. అలాగే రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ వృషభ రాశి వాళ్ళకి మే ఒకటవ తారీఖు నుండి జన్మరాశి యందు గురుని యొక్క సంచారం మూలంగా సంకల్పం, మన సత్సంకల్పం, ఆర్థిక స్థిరత్వం కలిగి ఉంటారు. ఆచరణాత్మకమైనటువంటి విధానంతో ఆశావహంగా పురోగమనంలో ఉంటారండి. ఈ వృషభ రాశి వారు ప్రజాస్వామ్య విలువలకు ప్రాధాన్యతనిచ్చి నైతిక విలువలకు కట్టుబడి ఉంటారు. వ్యక్తులు ఆశావహంగా ఆత్మవిశ్వాసంతో నాయకత్వ లక్షణాలని కలిగి కొంత స్థానచలనాన్ని సూచించినప్పటికీ కూడా ఆర్థిక విషయాల్లో స్వయం సమృద్ధి ఉంటుంది. అలాగే లాభస్థానంలో రాహువు యొక్క సంచారం మూలంగా అన్ని రంగాలలోనూ విజయం కలిగేటట్లు ఈ రాహు ఉపకరిస్తుంది. శనేశ్వరుడి యొక్క దశమరాశి సంచారం మూలంగా ఆత్మస్థైర్యం, నిష్పాక్షికంగా న్యాయ విచారణ చేయటం, అందరి మన్ననల్ని పొందడం, వివిధ వ్యాపార రంగాల గురించి అవగాహన కలిగి నూతన వ్యాపారాలను ప్రారంభించటం చేస్తారు. కృషికి తగినటువంటి ఫలితం ఉంటుంది. దూర ప్రాంతాల నుండి కుటుంబ సభ్యులు వస్తారు, వాళ్ళని కలవటం జరుగుతుంది. మరి వృషభ రాశిలో గురుడి యొక్క సంచారం వీరికి నూతన జీవితాన్ని ప్రసాదిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో శుభవ్యయం మూలంగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయండి. మరి రైతులైతే అన్ని వృత్తుల వారికి, వ్యవసాయ రంగం వారికి అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఉద్యోగస్తులతో సహా ఉన్నాయి. కొత్త రకం పంటలను పండించి ఆదాయం పొందుతారు. ఆశకు చిగురు తొడిగి కొత్త రూపం దాల్చేటట్టు ఈ వృషభ రాశిలోని వారికి ఈ సంవత్సరం ఉంటుందండి. వీరికి వ్యక్తిగతమైనటువంటి ఎదుగుదలతో పాటు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. శుభమూలకమైనటువంటి ధన వ్యయం ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో వ్యయరాశిలో ఉన్నటువంటి గురుడు శుభమూలక ధన వ్యయాన్ని తెలియజేస్తాడు. తదుపరి జన్మరాశిలో ఉండేటువంటి గురుడు స్థానచలనం కొంత అప్పుడప్పుడు స్వల్ప దీర్ఘకాలికమైంది కాకపోయినా స్వల్పకాలిక అస్వస్థత ఉంటుంది. అన్ని పనులు తనే చేసేస్తున్నామని చెప్పి అనుకోవటం, కంగారు కంగారుగా ఉంటుంది. అయినప్పటికీ కూడా పూర్తి ఆశావహంగా ఆచరణాత్మకంగా ఉంటారు. మే ఒకటవ తారీఖు దాటిన తర్వాత గురువారం నాడు శనగలు దానం చేస్తే కనుక జన్మరాశిలో గురుడి యొక్క దుష్ప్రభావాన్ని మనం నిర్మూలించవచ్చు. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళకి అదృష్ట